మెదక్ జిల్లా శివంపేట మండల పరిధిలోని గూడూరు గ్రామంలో పెద్దగోని జిన్నారం అంజమ్మ లింగయ్య గౌడ్ల కుమారుడు శ్రీ గురుపీఠం ట్రస్ట్ చైర్మన్ వ్యవస్థాపకులు హైకోర్టు సీనియర్ న్యాయవాది పెద్దగోని జిన్నారం రమాదేవి శివకుమార్ గౌడ్ దంపతులు భగవాన్ శ్రీ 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 విశ్వయోగి విశ్వంజీ మహారాజ్ దివ్యాశీస్సులతో శ్రీ శాస్త్రులు వెంకటేశ్వర శర్మ సలహాతో నూతనంగా నిర్మిస్తున్న శ్రీ గురుపీఠం బాలాలయంలో ఈ నెల ఇరవై నాలుగున భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని శ్రీ దత్తాత్రేయ శ్రీ సాయి విగ్రహ ప్రతిష్టలకు భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని భగవంతుని కృపకు పాత్రలు కాగలరని ఆయన తెలిపారు.
గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ నృసింహ సరస్వతి దేవతాభ్యో నమః. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ అక్కలకోట శ్రీ సమర్థ స్వామి సమర్థ దేవతాభ్యో నమః. ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ పాద శ్రీ వల్లభ స్వామి దేవతాభ్యో నమః. ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ శ్రీ మాణిక్య ప్రభుదేవతాభ్యో నమః. ఓం సమ్రాజించ విరాజించ శ్రీవ్యాసన గృహే లక్ష్మీ దాక్షయామకేతయా మా సుందరయామసి మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తనోజాయ సార్వభౌమాయ మంగళం. మంగళాచార్య మజాచార్య పురోగమైః సర్వైస్తర్వైరాచార్యై సర్వదా యాస్మంగళం. ఆనందమంగళం నీరాజనం దర్శయామి. శ్రీ పద్మశాస్త్ర శ్రీ సూర్యనారాయణ దేవతాభ్యో నమః. జై శ్రీ సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ జై శ్రీ సీతారామచంద్ర స్వామి దేవతా.
మహారాజ్ కీ జై. జటాధరం పాండురంగం శూలహస్తం కృపానిధిం సర్వజాడ్యహరం వందే శ్రీదత్తం జగద్గురుం. నమస్తే యోగి రాజేంద్ర దత్తాత్రేయ దయానిధే శృతింతే దేహి మాం రక్ష భక్తింతే దేహి మాం దృఢాం. ఈ నెల ఇరవై నాలుగవ తారీఖు రోజు చైత్ర బహుళ పాడ్యమి రోజున ఉదయము ఐదు గంటలకు.